Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ, వాగ్దానం చేత బలపరుస్తూ ఆయన కృపలో మనల్ని నడిపించుచు మరొక దినమును ఉచితమైన కృపలో మనకిచ్చి ఉండగా, ఈ దినము కూడా మరొక వాగ్దానంతో ప్రభు మనల్ని బలపరచనై ఉండగా, ప్రభు మనకి ఇచ్చిన ఈ దినాన్ని బట్టి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా ప్రార్థనతో దేవుని యొక్క ముఖదర్శనం చేస్తూ ప్రారంభించినారు కదా. తప్పక దేవుని స్తుతించే వారముగా, వాగ్దానాన్ని మరి వాగ్దాన ఫలము అనుభవించే వారముగా మనం సిద్ధపడదాం. ప్రభు సమస్తమైన కార్యాలు మన పట్ల చేయుటకు మన యొద్దకు ఈ దినమున తన వాగ్దానం ద్వారా వస్తూ ఉన్నారు. చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనముల నుండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఈ ఉదయకాల సమయమున ఎటువంటి ఆలోచనలతో ప్రారంభించినప్పటికీ, ఎటువంటి అవసరాలతో ఈ దినాన్ని ప్రారంభించినప్పటికీ, దేవుని సన్నిధిని ప్రార్థనతో ప్రారంభిస్తూ దేవుని కృప కొరకు, వాగ్దానం నెరవేర్పు కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే దేవుడు తన మాటను వాగ్దానంగా నీకు అనుగ్రహించి నిన్ను బలపరచనై ఉన్నాడు. ఏ రకమైన ఆర్థికమైన పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నావు, అక్కర్లు కలిగి అవసరత తీర్చబడక దేవుని కృప కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు, ప్రభు నీకు సమృద్ధిని ఇవ్వనై ఉన్నాడు. ఆయన నువ్వు చేస్తున్న ప్రతి పనిని ఆశీర్వదించి అభివృద్ధి పరిచి దాని ద్వారా దేవుడు నీకు ఐశ్వర్యాన్నిచ్చి, అంతేకాకుండా ఘనతను నీవున్న ప్రతి స్థలమందు ఆయన నిన్ను ఘనపరిచి నిత్య జీవమిచ్చి ఆయన కృపలో వర్ధిల్లింపజేయనే ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో భక్తులందరూ దేవుని సన్నిధిని వారు వెతుకుచూ ఉండగా, దేవుని సన్నిధిని భయము కలిగి ఆయన ఆజ్ఞలు అనుసరించగా మరి వారు ఉన్నతమైన శిఖరాలు ఎక్కినట్లుగా, ఉన్నతమైన విజయాల బాటలు వారు వారు నడిపించబడినట్లుగా ఈ ఉదయకాల సమయమున దేవుని వాక్కులు మనకు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా నీవు దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి శ్రద్ధగా దేవుణ్ణి ఆరాధించినట్లయితే, దేవుని యందు మరి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థనతో ప్రతి దినాన్ని ప్రారంభిస్తూ వాగ్దానాన్ని నమ్మికతో విశ్వాసంతో పట్టుకొని నీవు జీవించినట్లయితే నీకు ఐశ్వర్యం, ఘనత, జీవము ఆయన వల్ల కలుగుతాయని ప్రభు ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే నీ కొరకు ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయమున మీరు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. ఈ యొక్క వాగ్దానం ప్రతి బిడ్డ అయా స్వతంత్రించుకున్నట్లుగా సహాయం దయచే వాగ్దానానుసారంగా అయా నీ బిడ్డలు ఐశ్వర్యవంతులు అవుదురు గాక. వారున్న ప్రతి స్థలమందు ప్రభ అయా నీ నామందు వారు ఘనపరచబడుదురు గాక. ఇదిగో ప్రభు, నిత్య జీవముతో ప్రతి బిడ్డను నింపి మీరే మహిమ పొందమని కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము కలుగ చేయండి ప్రభ. అయ్యా ఏ బిడ్డ ఏ అవసరత కలిగి ఉన్నారో అక్కర్లు తీర్చండి ప్రభ. అయ్యా ఎవరు అనారోగ్యంతో ఉన్నారో ఆరోగ్యం ఇచ్చి నీ సన్నిధిని వారిని జ్ఞాపకం చేసుకో. ఈ దినముననే ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ నీ వాక్కు చేత ఆదరించబడాలి. ఇదిగో ప్రభు, నీ సన్నిధిలో వారు దీవించబడాలి. నీ రాజ్య సంబంధులుగా వారు మార్చబడుదురు గాకని ప్రార్థిస్తున్నాను. ఈ దినముననే ప్రభ వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో వారి ప్రతి ఆలోచనలో మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభ. ఇహ సంబంధమైన దీవెనలు, సంతోషము, సమాధానం ప్రతి ఒక్కరికి కలుగును గాక. ఇచ్చిన వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి. ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటూ ఉన్నారో ప్రభు, వారిని దీవించి ఆశీర్వదించుచు వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినమున తను ఇచ్చిన వాగ్దానం నీ పట్ల నెరవేర్చి నడిపించును గాక.